హలో బ్రో, నమస్తే. మాకు చేపలు పట్టడం అంటే ప్రాణం. మేం చేపలకు పోకుండా మా కాళ్ళు చేతులు మంచానికి కూడా కట్టేసిన మంచంతో సహా లేపుకొని వెళ్ళి చేపలు పడతాం. బాబాయ్, అవసరమైతే ఆ కాళ్ళు చేతులు కట్టినోడిని కూడా చేపలకు అలవాటు చేస్తాం. మొత్తానికి మేము చేపలకు పోకుండా మాత్రం ఎవ్వరు ఆపలేరు. అసలు అదేందో అర్థం కాదు, చేపలకు పోని రోజు ఏదో పోగొట్టుకున్నట్టే ఉంటది. అదే చేపలకి ఎవడైనా పోదామని చెప్పు బాబాయ్, ముఖం లైట్ హౌస్ వెలిగినట్టే వెలిగిద్ది. ఈ రోజు మాత్రం మనం ఎర్రలతో బొమ్మిడాయల చేపలు పడదామని వచ్చినాం. కొన్ని చోట్ల బొమ్మిడాయ చేపలు అంటారు, కొన్ని చోట్ల బామ్ చేపలు అంటారు. ఏ పేరుతో పిలిస్తే ఏంది చెప్పు, చేప మాత్రం ఒకటే. కానీ బొమ్మిడాయలు మాత్రం బెలేబడ్డాయి. ఏసుడు తీసుడే.
వేసుకుపోయిందన్న అది. ఆహా. బా బా, సాయన తీసిండు.
బాబాయ్, చూసిర్రా ఎట్లా పడ్డాయో? ఇదే ఫుల్ వీడియో మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంది, ఇంకా చూసినట్లేరు పోయి చూడండి. ఇయే చేపల్ని మంచిగా పులుసు పెట్టి వేడి వేడి అన్నంలో గానీ చపాతీల్లో గానీ తింటే గానీ సచ్చుపడ్డ నాలుక కూడా రాగాలు తీత్తది. ఇక మన వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చిన్న కొట్టండి, గంటను గట్టి గుద్దండి. ఇంకో వీడియోతో మళ్ళా కలుద్దాం.